అందరికీ నమస్కారం. మనందరికీ, అంటే భారతదేశంలో జీతం తీసుకునే ప్రతి ఉద్యోగికి బాగా తెలిసిన ఒక అనుభవం ఉంటుంది. అదేంటంటే, నెల చివర్లో పేస్లిప్ చేతికి రాగానే మన కళ్ళు ముందుగా ఎక్కడికెళ్తాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా. మనలో చాలా మందికి ఈ ప్రశ్న వచ్చే ఉంటుంది కదా. మన పేస్లిప్లో కనిపించే ఆ పీఎఫ్ డిడక్షన్, అది కేవలం ఒక నంబర్ మాత్రమే కాదు, అస్సలు కాదు. దాని వెనుక ఒక పెద్ద కథే ఉంది. మరి ఆ కథేంటో దాని లోతుల్లోకి వెళ్ళి చూద్దామా? మొదటగా మనం ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈ ప్రావిడెంట్ ఫండ్ అంటే పీఎఫ్, అలాగే పెన్షన్ అనేవి మన జీతంలో కోతలు కావు. వాటిని మన భవిష్యత్తు కోసం మనమే చేసుకుంటున్న ఒక చాలా ముఖ్యమైన పెట్టుబడిగా చూడాలి. సింపుల్గా చెప్పాలంటే, ఈ సోషల్ సెక్యూరిటీ లేదా సామాజిక భద్రత అనేది మన జీవితంలో అనుకోకుండా వచ్చే ఆర్థిక కష్టాల నుండి మనల్ని కాపాడే ఒక రక్షణ కవచం లాంటిదన్నమాట. చాలామంది అనుకునేదేంటంటే పీఎఫ్ అంటే అంతా రిటైర్మెంట్ డబ్బే అని. కానీ అది నిజం కాదు. ఇది మన జీవితంలోని ఒక్కో స్టేజ్లో, ఒక్కో దశలోనూ మనకు అండగా నిలుస్తుంది. సరే, బాగుంది. మరి ఈ సిస్టమ్ మన వ్యక్తిగత జీవితంలో సరిగ్గా ఎలా పనిచేస్తుంది, మనకెలా ఉపయోగపడుతుంది? ఆ వివరాల్లోకి వెళ్దాం పదండి. ఈ ప్లాన్ ఎంత అద్భుతంగా డిజైన్ చేశారో చూడండి. మనం ఉద్యోగంలో చేరిన మొదటి రోజునుంచే ఈ పీఎఫ్, పెన్షన్ పొదుపులు మనకు తెలియకుండానే ఒక బలమైన ఆర్థిక పునాదిని నిర్మిస్తాయి. అంటే ఇది మన జీవితంలో వచ్చే ఊహించని ఆర్థిక ఒడిదుడుకులను తట్టుకోవడానికి చాలా బాగా సహాయపడుతుంది. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, మన జీతం నుండి కట్టయ్యే ప్రతి ఒక్క రూపాయి మనకోసం ఒక బలమైన సేఫ్టీ నెట్టును నిర్మిస్తోందనమాట. ఇది మన పర్సనల్ సేవింగ్స్ను పెంచుతుంది, జీవితంలో వచ్చే కష్ట సమయాల్లో మనకు అండగా నిలబడుతుంది, మొత్తానికి మన భవిష్యత్తుకు ఒక భరోసా ఇస్తుంది. ఇప్పటిదాకా మనం వ్యక్తిగత ప్రయోజనాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ కథను కొంచెం పెద్ద కోణంలో చూద్దాం. మన ఒక్కరి పొదుపు మనలాంటి లక్షలాది మంది పొదుపుతో కలిస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఇప్పుడు మనం చూడబోయేదేంటంటే, మన చిన్న పొదుపు దేశాన్ని ప్రభావితం చేసే ఒక పెద్ద ఆర్థిక ప్రవాహంలో ఎలా భాగమవుతుందో. ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ స్లైడ్లో నిజంగా ఆసక్తికరమైన విషయమేంటంటే, ఇది మన వ్యక్తిగత చర్యను, అంటే మనం చేసే చిన్న పొదుపును ఒక పెద్ద సామూహిక ప్రయత్నంగా చూపిస్తుందన్నమాట. మనమందరం కలిసి దేశ ఆర్థిక వ్యవస్థకు బలాన్నిస్తున్నామన్నమాట. ఇప్పుడు మనం చివరి, ఇంకా చెప్పాలంటే అతి పెద్ద స్థాయికి వచ్చాం. మన వ్యక్తిగత పొదుపులు నేరుగా దేశ ఆర్థిక వ్యవస్థ ఆరోగ్యానికి, దాని ఎదుగుదలకి ఎలా దోహదపడతాయో చూద్దాం. ఇక్కడ మనం చాలా స్పష్టంగా గమనించవచ్చు. మన వ్యక్తిగత ప్రయోజనాలు దేశ స్థాయిలో ఎలాంటి పాజిటివ్ ప్రభావాన్ని చూపుతాయో చూడండి. మన ఆదాయ భద్రత పెరిగితే దేశంలో పొదుపు అలవాట్లు మెరుగుపడతాయి. మన కొనుగోలు శక్తి పెరిగితే దేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం పుంజుకుంటుంది. ఒకదానికొకటి ఎంత బాగా ముడిపడి ఉన్నాయో కదా!
అంతిమంగా చూస్తే ఈ సామాజిక భద్రతా వ్యవస్థ యొక్క అసలైన లక్ష్యమిదే. దేశం ఆర్థికంగా ఎదుగుతున్నప్పుడు ఆ అభివృద్ధి ఫలాలు ప్రతి ఒక్కరికీ సమానంగా అందేలా చూడటం. అయితే ఈ వ్యవస్థ చాలా శక్తివంతమైనదే అయినా దీని విజయం భవిష్యత్తులో మనం తీసుకునే చర్యలపైనే ఆధారపడి ఉంటుంది. మరి ముందున్న దారేంటో ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ ప్రయాణంలో తర్వాతి అడుగుగా ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త లేబర్ కోడ్స్ ఈ సోషల్ సెక్యూరిటీ నెట్ను ఇంకా ఎక్కువ మందికి విస్తరించాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. లక్ష్యం చాలా గొప్పదే, కానీ అసలైన విజయం కేవలం చట్టాలు చేయడంలో ఉండదు. వాటిని ఎంత సమర్థవంతంగా అమలు చేస్తామన్న దానిలోనే ఉంది. అప్పుడే ప్రతి కార్మికుడు ఈ వ్యవస్థలో భాగస్వామి కాగలడు. కాబట్టి నెక్స్ట్ టైం మన పేస్లిప్ చూసినప్పుడు ఆ పీఎఫ్ కటింగ్ అనేది కేవలం ఒక కోతగా కాకుండా మన భవిష్యత్తుకు, అలాగే దేశ పురోగతికి మనం అందిస్తున్న ఒక చిన్న కానీ చాలా కీలకమైన చేయూతగా చూద్దాం. ఎందుకంటే ఈ ప్రయాణంలో మనందరిది ఒక ముఖ్యమైన పాత్ర ఉంది.